Hello friends, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు రెసిపీ వచ్చేసి పప్పుచారు అండి. మనం ఈ పప్పుచారుని టేస్టీగా ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మనం పప్పు కుక్కర్ని తీసుకొని అందులో ఒక కప్పు వరకు కందిపప్పుని వేసుకోవాలి. వేసుకొని అందులో వాటర్ పోసుకొని పప్పుని శుభ్రంగా ఒక టూ టైమ్స్ కడగాలి. కడిగినాక ఇప్పుడు అందులో ఒక గ్లాసు వాటర్ పోసుకొని ఇప్పుడు అందులో ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకొని మూడు విజిల్ వచ్చేంత వరకు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనం పప్పుని ఉడికించుకోవాలి. అలాగే మనం చింతపండుని కూడా నానబెట్టుకొని ఉంచుకోవాలండి. మనకి పప్పు మెత్తగా ఉడికిపోయింది మూడు విజిల్ల తర్వాతకి. ఇప్పుడు అందులో ఒక పెద్ద సైజు టమాటా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు నుంచి చింతపండు రసం తీసుకొని వేసుకుందాం. చింతపండు రసం మొత్తం వేసుకున్నాక ఆ పులుపుకి సరిపడా వాటర్ పోసుకోవాలి. మనకి ఎంత పులుపు అయితే అవసరం ఉంటుందో అంతవరకు వాటర్ పోసుకొని ఈ విధంగా మరిగించుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం పప్పుచారుని మరిగించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు మరిగించుకోవాలండి పప్పుచారుని. ఈ విధంగా మనకి ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు ఉడికిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం పప్పుచారుని. ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక నాలుగైదు ఎల్లిపాయలు నల్లగొట్టుకొని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పోపు గింజలు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాం. ఒక రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకుందాం. మనకి ఈ విధంగా తాలింపుని రెడీ చేసుకున్నాక ఆ తాలింపుని పప్పుచారులో వేసుకోవాలి. అంతే అండి, మనం ఎంతో టేస్టీగా కమ్మనైన పప్పుచారుని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా మనం ఈ పప్పుచారుని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.